మన innerpeace YouTube ఛానల్లో awareness, ఎరుక, జాగృతి సెషన్స్లో ఈరోజు ఎపిసోడ్కి మీ అందరికీ స్వాగతం అండి. మనం లాస్ట్ ఎపిసోడ్లో ఏ ఏం చెప్పుకున్నాం? ఏ క్షణంలో అయినా దేవుడు మన తలుపు తట్టచ్చు. అయితే మనం ఇంట్లో ఉండాలి కదా, అంటే మన శరీరంలో ఉంటేనే కదా తలుపు తెరిసేది. మనం శరీరంలో లేకుండా మన ఆలోచనలతో గతంలోకో భవిష్యత్తులోకో వెళ్ళిపోతే అక్కడ దేవుడు తలుపు తలుపు తట్టినప్పుడు తలుపు తీసేవాళ్ళు ఎవ్వరూ ఉండరు కదా. సో మనం ప్రతి క్షణం నిరంతరం జాగృతిలో ఉండాలి. అలా ఉంటున్నప్పుడు మనలో ఒక శక్తి అనేది క్రియేట్ అవుతుంది. అప్పుడు మనం కేంద్రీకృతం అవుతాము. అప్పుడే మనం మన లోపల గుడిలోకి ప్రవేశించగల సామర్థ్యం మనకి వస్తుంది అని చెప్పుకున్నాం. అయితే ఓషో ఇక్కడ ఏం చెప్తున్నారంటే, మనల్ని మనం కొన్ని గుర్తులతో మోసం చేసుకోవచ్చు. ఈ గుర్తులు యాక్చువల్గా మనకి లోతైన వాస్తవాలని చూపడానికి ఉన్నాయి. కానీ మనం వాటిని మనల్ని మనం మోసం చేసుకోవడానికి కూడా వాడుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మనం అగరబత్తిని వెలిగించి ఇలా బాహ్యమైన గుర్తులతో పూజించవచ్చు. అప్పుడు మనం ఏదో ఒకటి చేస్తున్నామని నెమ్మదిగా మనం అనుకుంటూ ఉండవచ్చు. మతపరంగా అవ్వకుండానే మతపరులం అయ్యామని అనుకోవచ్చు. ఇదే జరుగుతుంది. ఇలాగే ఈ లోకమంతా తయారైంది. జనాలు బాహ్యమైన గుర్తులను అనుసరిస్తూ ఏ విధమైన లోపలి అగ్ని లేకుండానే మతపరులం, ఈశ్వర భక్తి పరులం అయ్యామని అనుకుంటూ ఉంటున్నారు అని ఓషో ఖచ్చితంగా చెప్తున్నారు. ఒకవేళ మనం జాగృతిగా ఉండటం ఫెయిల్ అయినా కూడా మనం ట్రై చేస్తూనే ఉండాలి. మొదట్లో మనం ఫెయిల్ అవుతాం, మళ్ళీ మళ్ళీ ఫెయిల్ అవుతూనే ఉంటాం. కానీ ఈ ఫెయిల్ అవడం కూడా మనకి హెల్ప్ చేస్తుంది. Failure is the stepping stone for success అంటారు కదా, అలా అన్నమాట. ఒక్క క్షణమైనా జాగృతిలో ఉండటంలో ఓడిపోతే అప్పుడు మనకి తెలుస్తుంది మనం ఎంత అన్కాన్షియస్గా ఉన్నాము అన్న సంగతి. మనం రోడ్ మీద నడుస్తూ ఉన్నామనుకోండి, మనం అన్కాన్షియస్గా అవ్వకుండా కొన్ని అడుగులు కూడా వేయలేము. మళ్ళీ మళ్ళీ మనం మనల్ని మనం మర్చిపోతూనే ఉంటాము. వీధిలో ఏదో ఒక సైన్ బోర్డ్ కనిపిస్తుంది, లేదా ఒక అడ్వర్టైజ్మెంట్ని చూస్తాము, మనల్ని మనం మర్చిపోతాము. ఎవరో మనల్ని దాటి వెళ్తూ ఉంటారు, వారిని చూసినప్పుడు కూడా మనల్ని మనం మర్చిపోతాము. ఈ మర్చిపోవడం, మన భంగపాటులు ఇవన్నీ కూడా మనకి ఎంతో హెల్ప్ చేస్తాయి. అవి మనం ఎంత అపస్మారకంగా ఉన్నామో తెలియజేస్తున్నాయి కదా. ఒకవేళ మనం తెలివి తప్పి ఉన్నామని అంటే అన్‌కాన్షియస్‌గా ఉంటే, అవేర్‌గా లేకుండా ఉంటే, మనం అలా అన్‌కాన్షియస్‌గా ఉన్నాము, తెలివి తప్పి ఉన్నాము అని మనకి తెలియచేస్తున్నాయి కదా! అంటే అదే ఒక అద్భుతం, అదే చాలు. అంటే మనం ఒక రకమైన జాగృతి మనకి లభించినట్లే కదా! ఫర్ ఎగ్జాంపుల్, ఒక పిచ్చివాడికి తనకు పిచ్చి ఉంది అని తెలిసిందనుకోండి, అతనిక మతి స్థిరత వైపు వెళ్ళే దారిలోనే ఉంటాడు కదా! అలాగే మనం కూడా మనం అన్‌కాన్షియస్‌లో ఉన్నాము అని మనకి తెలిసింది అంటే, మనం ఇక జాగృతి వైపుకు దారి తీసినట్లే కదా! ఇలాగే అన్నమాట. అయితే మనం చాలాసార్లు కోపంగా ఉండకూడదని ట్రై చేస్తూ ఉంటాము. చాలాసార్లు అలా కోపంగా ఉండకూడదని డిసైడ్ అయిపోతాం కూడా. కానీ ఆ కోపం ఇంకా మనకు వస్తూనే ఉంటుంది. మనం పేరాస్తో ఉండకూడదని ట్రై చేస్తూ ఉంటాం. కానీ మళ్ళీ మళ్ళీ అదే బోనులో పడిపోతాం. మనం మనల్ని మార్చుకుందామని చాలా రకాలుగా ట్రై చేస్తూ ఉంటాము. కానీ ఏమి ఎప్పుడు అలా మారడం జరగనే జరగదు. మరి ఎలా ఉన్నామో అలాగే ఉంటాము. ఓషో ఇక్కడ చెప్పేది ఏమిటంటే, ఒక సామాన్యమైన కిటుకు ఉపాయం అనేది ఉంది. మనల్ని మనం మార్చుకోవడానికి చిన్న ఉపాయం, అదే జాగృతి. మరి మనం అంటాము అప్పుడు మనం దీన్ని నమ్మలేము. ఎందుకు అంటే మిగతావి ఏమీ మనకి హెల్ప్ చేయనప్పుడు ఈ జాగృతి, కేవలం జాగృతి అనేది మనకి ఎలా హెల్ప్ చేస్తుంది అని అడుగుతూ ఉంటాం. ఈ కిటుకులు, ఉపాయాలనేవి ఎప్పుడు చాలా చిన్నవిగానే ఉంటాయి. తలుపు తీసే తాళాలు పెద్ద వస్తువులు కావు కదా! ఓ చిన్న తాళం చెవి పెద్ద తాళం కప్పుని తెరవగలదు. అలాగే ఈ చిన్న కిటుక, జాగృతి అనే కిటుక మనలో ఒక అద్భుతమైన శక్తిని క్రియేట్ చేయగలదు. జనాలు బుద్ధుణ్ణి వచ్చి అడిగేవారు, మేం కోపంగా ఉండకుండా ఉండటానికి ఏం చేయాలి? లేదా మేం దురాశగా లోభంతో ఉండకుండా ఉండటానికి ఏం చేయాలి? మేం కామంతోనో అహంకారంతోనో ఎక్కువ వ్యామోహంతో ఉండకుండా ఉండటానికి, అవే పట్టుకొని వేలాడకుండా ఉండటానికి ఏం చేయాలి? ఇలా జనాలు అడిగినప్పుడు బుద్ధుడు చెప్పే జవాబు అందరికీ ఒక్కటే ఉండేది. ఏమని? జాగృతిగా ఉండండి, మీ జీవితంలోకి స్పృహని తీసుకురండి అని. బుద్ధుని శిష్యుడు ఆనంద్ మళ్ళీ మళ్ళీ రకరకాల మనుషులు వేరే వేరే సమస్యల గురించి అడుగుతూ ఉంటే బుద్ధుడు పక్కనే కూర్చుని వింటూ ఉండేవాడు. అప్పుడు అన్ని జబ్బులకి ఒకే మందు అన్నట్టుగా ఒకేలా సమాధానాలు బుద్ధుడు చెప్పడం విని అతడు ఆశ్చర్యపోతాడు. అప్పుడు ఆనందుడు బుద్ధుడిని ఏమని అడుగుతాడంటే, నీ సంగతి ఏమిటి? వారందరూ రకరకాల జబ్బులతో నీ దగ్గరికి వస్తారు. కొంతమంది దురాశని, మరి కొంతమంది కోపాన్ని, కొంతమంది కాపాన్ని, మరి కొంతమంది ఆహారాన్ని, ఇంకొకరు ఇంకొక దాన్ని, ఇలాంటి వారిని పట్టుకొని పీడించే వ్యాధుల్లాంటి సమస్యల గురించి నిన్ను అడుగుతూ ఉంటే అన్ని జబ్బులకి ఒకే మందు అన్నట్టు నువ్వు మాత్రం ఒకే ఆన్సర్ చెప్తావేంటి వాళ్ళకి అని అడుగుతాడు. అప్పుడు బుద్ధుడు అంటాడు, జనాలు రకరకాల కలలు కన్నట్లుగా వారి జబ్బులు కూడా వివిధ రకాలుగా ఉంటాయి. ఒకవేళ రెండు వేల మంది జనాలు నిద్రపోతే వారికి రెండు వేల రకాలు కలలు వస్తాయి. కానీ ఒకవేళ వాళ్ళు నా దగ్గరికి వచ్చి ఎలా ఈ కలలని వదిలించుకోవాలి అని అడిగితే నిద్ర లేవడం అనే మందు ఒక్కటే ఉంది అని చెప్తాను కదా, అదొక్కటే కదా మందు, ఆ మందు మాత్రం వేరేగా ఉండదు. మరి ఎన్ని జబ్బులకైనా ఒకే మందు అన్నట్టుగా ఎన్ని కలలకైనా ఒకే సొల్యూషన్ నిద్ర లేవడం అని అంటాడు. మనం దీన్ని జాగృతి అని అన్నా, సాక్షితత్వం అని అన్నా, స్మృతి అని అన్నా, ధ్యానం అని అన్నా, ఇవన్నీ కూడా వీటన్నిటికీ అంటే ఒకటే మందు రకరకాల పేర్లతో అన్నమాట. సో ఇక్కడ మందులు రకరకాల పేర్లు అంటే జాగృతి ఒక పేరు, సాక్షితత్వం ఒక పేరు, స్మృతి ఒక పేరు, ధ్యానం ఒక పేరు, శక్తి ఒక పేరు, అగ్ని ఒక పేరు, ఇట్లా రకరకాల పేర్లు. కానీ మందు మాత్రం ఒక్కటే. మనల్ని మనం ప్రతిక్షణం జాగృతిలో ఉంచడం, అవేర్గా ఉండటం, గమనిస్తూ ఉండటం, స్పృహలో ఉండటం. ఇప్పుడు ఒక సమస్య గురించి ఆలోచించే మోడర్న్ పద్ధతి ఏమిటి అంటే, ఆ సమస్య కారణం కనుక్కోవడానికి ఆ సమస్య యొక్క చరిత్రలోకి, ఆ సమస్య గతంలోకి వెళ్ళి వేళ్ల నుంచి ఆ సమస్యని వెలికి తీయడం. సో మనస్సుని నిబంధనలలో నుంచి బయటపడేయడానికి, లేక మనస్సుని శరీరాన్ని తిరిగి నియమంలో ఉంచటానికి ఈ మోడ్రన్ పద్ధతిలో ఏం చేస్తారు అంటే, మెదడులో గాఢంగా నాటుకున్న అచ్చులని తీసివేస్తారు. మన పాత నమ్మకాలని, లిమిటేషన్స్, మనకి మనం పెట్టుకున్న లిమిటేషన్స్ని తీసేస్తారనమాట లోపలికి డీప్గా వెళ్ళి. సో మానసిక పరిశోధకులు జ్ఞాపకాలలోకి వెళ్తారు. మానసిక పరిశోధన ఆ జ్ఞాపకాల లోతుల్లోకి వెళ్ళి పనిచేస్తుంది. మానసిక పరిశోధన మన చిన్నతనంలోకి, మన గతంలోకి అది వెనక్కి వెనక్కి వెళ్తుంది. అది యాభై ఏళ్ల క్రితం ఎక్కడ సమస్య మొదలైందో, ఎప్పుడో మనం చిన్న పిల్లల్లా ఉన్నప్పుడు మన తల్లితో సంబంధ బాంధవ్యాలలో మొదలైన సమస్య వరకు వెళ్తుందన్నమాట. అంత డీప్గా లోపలికి వెళ్తారు.
మానసిక తత్వ పరిశోధన అలాగే వెనక్కి వెళ్తూ ఉంటుంది. యాభై ఏళ్ల చరిత్ర అది ఒక పొడుగాటి లాగుతూ పీకుతూ సాగదీస్తూ జరిగే విషయం కదా. అప్పుడు కూడా అది అంత సాయం చేయదు. మనం అంత డీప్గా అన్నేళ్ల క్రితంకి వెళ్ళి మన జ్ఞాపకాల్లో ఉన్న ఆ సమస్యని వేళ్లతో పాటు వెలికి తీసి లాగి పడిన పడేసినా కూడా మనకంత సాయం అవ్వదు అది. ఎందుకు అంటే కోట్ల కొద్ది సమస్యలుంటాయి. ఇది ఒక సమస్య సంగతి ఒక్కటే కాదు కదా, ఒక్క సమస్య సంగతి కాదు కదా. మనం ఒక సమస్య చరిత్రలోకి వెళ్ళొచ్చు. మనం మన జీవిత చరిత్రలోకి వెళ్ళి చూసి కారణాలు కనుక్కోవాలి. మనం ఒక్క సమస్యని వదుల్చుకోగలమేమో కానీ ఈ పద్ధతుల ద్వారా లక్షల కోట్ల సమస్యలుంటాయి కదా. మరి ఒకవేళ ఒక్కొక్క జీవిత సమస్యల్లోకి మనం వెళ్ళి పరిష్కారం చేయాలి అంటే మనకు కోట్ల కొద్ది జీవితాలు కావాల్సి వస్తుంది కదా. ఒక్కసారి ఆలోచించండి. అంటే ఒక జీవిత కాల సమస్యల పరిష్కారానికి మనం మళ్ళీ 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 పుట్లా పుట్టాలి. కోట్ల కొద్ది సార్లు పుడుతూ ఉండాలి. ఇది చాలా మటుకు వాడుకలో పెట్టగలిగే సఖ్యత కాని సంగతే కదా. ఇది జరిగే పని కాదు. సో ఈ జీవితంలో మనం మన సమస్యల పరిష్కారంతో సతమతమవుతూ ఉన్నప్పుడు ఈ కోట్ల కొద్దీ జీవితాలు వాటి సమస్యల్ని అవి సృష్టిస్తాయి కదా. ఈ ఈ జీవితంలో ఉన్న సమస్యల్ని పరిష్కరించడం కోసం కోట్ల కొద్ది జీవితాలు కావాలి. మరి ఆ కోట్ల కొద్ది జీవితాల్లో ఆ జీవితాల్లో మనం సృష్టించుకునే సమస్యల సంగతి ఏమిటి? మరి ఇది ఇలా జరుగుతూ సాగుతూనే ఉంటుంది కదా. మరి ఇంకా ఇంకా సమస్యల్లోకి లాగబడుతూ ఈడవబడుతూ ఉంటాం కదా. ఇది విపరీతమే కదా. మరి దీని గురించి ఒక్కసారి ఆలోచించండి. జాగృతిలో మనం ఎందుకు ఉండాలి అని అందరూ బుద్ధుళ్ళు చెప్తున్నారు అన్నది మనకు అర్థమవుతుంది. సో నిరంతరం జాగృతిలో ఉండటాన్ని మాత్రం సాధన చేస్తూనే ఉండండి. దీని గురించి మరింత డీప్గా మనం మన నెక్స్ట్ ఎపిసోడ్లో డిస్కస్ చేసుకుందాం. That's all for today అండి. Have a great day. Thank you, thank you, thank you.